పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ప్రజావాణిలో పురుగుల మందు తాగి యువకుడు ఆత్మహత్య యత్నం. తన తండ్రి ఉద్యోగం తనకు ఇవ్వడం లేదని మనస్తాపానికి గురై కలెక్టర్ కోయా శ్రీహర్ష ఎదుట పురుగుల మందు తాగేందుకు యత్నం, అడ్డుకున్న సిబ్బంది. శ్రీరాంపూర్ మండలం కిష్టంపేటకు చెందిన సతీష్ అనే యువకుడిగా గుర్తింపు. కిష్టంపేటకు ఉన్నత పాఠశాలలో తాత్కాలిక స్వీపర్ గా పనిచేస్తూ విధుల నిర్వహణలో పాముకాటుకు గురై చనిపోయిన తండ్రి తన తండ్రి ఉద్యోగం ఇవ్వాలని పలుమార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోకపోవడంతో మనస్తాపానికి గురై ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డట్టుగా తెలియజేశారు.
వెనకరా వెనకరా. లే, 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 నిల్- నిల్చో నిల్చో.
మళ్ళీ నా డెడ్ బాడీతో సహా మళ్ళీ కలెక్టరేట్కి అంతలేరు.
తీసుకో తీసుకో. లే లే లేమండి. సరే, ఇటురా, రా, ఇటురా.
నువ్వు లేకుంటే జాబ్ ఎవరు చేస్తారా? ఉండాలి కదా జాబ్ చేయాలంటే.
తెలివి లేదు మళ్ళీ.
బాటిల్ లోపల ఉన్నది. బాటిల్ ఏ చిన్న, నువ్వు బాటిల్ తీసుకురా.
ఆ.
పురుగు తాగు. దేంతో తీసుకోరా. డిసిహెచ్ఎస్ గారికి చెప్పిన, తీసుకపోయి ఇమ్మీడియట్ గా చేయించు.
బాటిల్ ఇస్తే మేము
వస్తుంది బాటిల్. మీరు బండి తీసుకొని లోపలికి వెళ్ళి బయటికి రాని అంత ఏం కాదు.
బండి
దవాఖాన తీసుకుపోతాం, ఏం కాదు.
పట్టుకో. సరే సార్, వన్ ఎయిట్ ఏడు అచ్చా. బొరి బొరి.
నువ్వు కళ్ళ గురించి ఏం బాధపడదు, నువ్వు ఫస్ట్ నోట్లో లోపలికి వెళ్ళి.